పని చేస్తావు నువ్వు?
నేనా ఈతలకి ఇస్తా.
అంటే
తాడు చెట్లు, ఈత చెట్లు
తాటి చెట్లా ఈత చెట్లా? ఈత చెట్లు ఏడున్నాయి మరి? ఈడ ఈతవనం ఉందా?
ఉన్నది, గుంటూరులోనే ఉంది.
కుంట్లూరులో ఉందా? ఎన్ని ఎన్ని ఉంటాయి చెట్లు?
రెండు వందలు ఉంటాయి.
అవునా? అంటే ఎంతమంది మీరు పంచుకుంటారా?
నూట నూట పదిహేడు మంది ఉంటాం.
ఆహా. అవుతుందా ఇప్పుడు కళ్ళు అవుతుందా?
అవుతుంది.
ఎన్ని డబ్బాలు అవుతుంది నీకు?
నాకు ఐదు డబ్బలు అవుతుంది.
అవునా? ఎంత ఒక్క డబ్బా ఎంత కమ్ముతున్నావు?
రెండు వందలు అమ్ముతాం.
అంటే వెయ్యి రూపాయలు. ఐదు డబ్బాలు అమ్ముడు పోకపోతే ఏం చేస్తావు మరి కళ్ళు?
తెచ్చి ఇంటికాడ బళ్ళకు వస్తాం అంతే.
అవునా? బర్రెలు తాగుతాయా లేకపోతే ఆ కళ్ళు కంపౌండ్ పంపిస్తారా?
తాగుతాయి. లేదు లేదు, పోతుంది.
అట్లేం లేదు కదా. కానీ అమ్ముడు పోతుందానే డైలీ పోతుందా? ఇప్పుడు kcr పదేళ్ళ పరిపాలన, రేవంత్ రెండేళ్ల పరిపాలన. మీ గమ్లోళ్ళ బతుకుల్లో ఆయన ఏమైనా మార్చిండా, ఈయన ఏమైనా మార్చిండా?
ఇక ఆయన అంటే ఒకటి అది ఒకటి మార్చిండు చూడు, బయట కట్టేది ఒకటి మార్చిండు. ఈయన కిట్టులు ఇస్తా అన్నాడు, ఇక అవి మాకు ఇయ్యలే, మేము తీసుకోలే చెట్లు ఎక్కనీకి ఇక అంతే.
ఓకే. ఇప్పుడు మీకు ఇన్సూరెన్స్ ఏదైనా అంటే చెట్టు మించులు పడి చనిపోయడం వాళ్ళకు ఏమన్నా ఐదు లక్షలు వస్తాయా?
ఐదు లక్షలు వస్తాయి.
ఇప్పుడు ఈయన కూడా ఇస్తుండు అట్లా ఇస్తుండు.
ఇస్తుంది.
అంటే ఇది kcr తీసుకొచ్చిందేనా?
అప్పుడు kcr తెచ్చిండు, ఈయన మళ్ళీ వేరే అప్పుడు తెచ్చిర్రు. అప్పుడు అప్పుడు సంది మాకు.
అవునా? ఇప్పుడు ఎవరు బెటర్ ఇద్దరితో పోల్చి kcr రేవంత్ రెడ్డిలో ఎవరు బెటర్?
ఎవరు బెటర్ అంటే ఏం చెప్తాం సార్ మేము, ఎవరు వాళ్ళకే ఉంది.
ఇప్పుడు ఏమన్నా రెండేళ్లలో ఏమన్నా మారిందా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత?
మారిందంటే ఇట్లనే ఉంది ఊరు అయితే, మారనైతే ఏది మారలే.
ఇప్పుడు ఈయన ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేరుస్తున్నారు రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డి అంటే ఒకటి పింఛన్ అయితే కరెంట్ అయితే ఇస్తుండు ఉచిత కరెంట్ మాకు. రెండు వందల యూనిట్లు కాకపోతే మేమైతే ఇప్పుడు బిల్లు కడతలేను నేను.
దాటితే ఎక్కువ వస్తుంది, రెండు వందలు దాటితే.
రెండు వందలు దాటితే ఎక్కువ వస్తుంది, ఇప్పటి వరకు వస్తలే మాకు బిల్లు.
ఓకే. ఇప్పుడు ఈ జిహెచ్ఎంసీలో కలిసింది కదా ఈ కుంట్లూరు కలిసింది కదా.
కలిసింది.
ఇప్పుడు మూడు నెలల్లో ఎలక్షన్లు వస్తాయంట.
మార్చిలో అంటారు కానీ ఇంకా నమ్మకాలు చెప్పలే, ఎవరు వినవాడే తెలియదు ఇక, ఇంకా దాన్ని ప్రకటించలే.
ఇప్పుడు ఏ ఏ పార్టీ వైపు ఉంటుంది మొగ్గు
ఇక్కడైతే జర కాంగ్రెస్ ఎక్కువ ఉంది ఇప్పుడు,
ఇక్కడ? టీఆర్ఎస్ డౌనేనా?
తక్కువ ఉంటుంది.
టీఆర్ఎస్ పని అయిపోయినట్టేనా? మళ్ళీ ఏమైనా వస్తుందా?
ఇక ఏమో చెప్పలేం, తగ్గింది కదా ఈసారి. అది
bjp వాళ్ళు ఏమైనా ఉందా?
bjp ఒక సీటు ఉండే ఈడ, ఒకటి కౌన్సిలర్ ఉండే, కానీ ఇప్పుడు ఏమో bjp కూడా తక్కువనే ఉంటుంది. కానీ ఎవరికి వచ్చేది తెలియదు, ఎస్సీకి వస్తుందా బీసీకి వస్తుందా జనరల్ వస్తుందా తెలియదు మాకు. మా అట్లా
ఇప్పుడు ఎస్సీకి వస్తే ఈ బలరాము ఎవరు ఉన్నారంట కదా, ఆయనకి ఇస్తే ఎట్లుంటుంది?
బాగా పదేళ్ళు వాళ్ళే చేసిర్రు, ఎస్సీ చేసింది.
వాళ్ళే చేసిరా?
మరి ఎవరికి వస్తుంది?
ఈ కాంగ్రెస్ వాళ్ళు జైపాల్ రెడ్డి ఏదో పేరు వినిపిస్తుంది,
పసుమంలో ఆయన ఇంట్లోకే వస్తుంది ఆయన కూడా.
ఆయన కూడా. ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి ఈ కళ్యాణ్ ప్రభాకర్ రెడ్డి ఉండంట కదా,
టీఆర్ఎస్ ఇంకా ఏం తెలియదు మనకి, ఇంకా ఐడియా తెలియదు.
కళ్యాణ్ ప్రభాకర్ రెడ్డి తెలియదు.
అది
ఎట్లుంది రేవంత్ పరిపాలన, kcr పరిపాలన ఎట్లుండే?
ఇక ఇద్దరిది అయినా గంతే ఉంది.
నాలుగు వేలు ఒక హామీలో నాలుగు వేలు అయితే మాకు రాలేదు. ఇక అన్ని ఇస్తుండ అనుకో రాదు. బియ్యం
kcr ఏం చేసిండే నీకు?
ఏం చేయలే.
ఒక సన్న బియ్యం ఇచ్చిండు, అందరు ఇల్లు
ఆ,
ఈయన రేవంత్ ఏం చేసిండు?
ఏ ఈయన కూడా ఏం చేయలే.
ఈయన ఏం చేసిండు అసలే ఆయన చేసిండు
ఆ,
ఏం చేయకుండా మనం పైసలు తీసుకొని ఓటేయాలి అంతే కదా?
ఆ, అంతే.
అంతే.
పైసలు అంటే ఓడిస్తారు
ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకేనా ఎట్లా మరి?
ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళది.
అంతే.
ఆ,
తక్కువ పరిస్థితి మరి.
ఇక అది పడిపోయినట్టు ఆయన
ఏ పడిపోయినట్టే మరి.
ఆ. అలా పైసలు నాకు ఇచ్చేస్తావా?
ఆ, ఇయ్యొచ్చు, ఇయ్యకపోవచ్చు, దాందేంది.
మంచిగా నువ్వు. ఏ పార్టీలో తిరుగుతావు?
ఏ పార్టీలో తిరగా,
పార్టీలలో తిరగం, కష్టం
అన్ని అన్ని పార్టీలు మనయేనా?
అన్నీ మనయే.
అన్నీ
ఆ,
పని చేసుకొని బతుకున్నాం.
పని చేసుకుంటున్నాం, బతుకుతున్నాం మరి.
అంతే. రైట్. మీరేం పని చేస్తారే?
రాయి కొడతామే.
ఈ డ్రెస్ కూడా ఇది
నేను నేను సరిగేసుకున్నా.
సరిగేసుకున్నావా? ఎంత సంపాదిస్తావు రోజు?
సంపాస పనికి పోతారు. అప్పుడు కొట్టినప్పుడు ఇంట్లో సంసారం ఆరు మంది ఆడేవాళ్ళు, ముగ్గురు మగవాళ్ళు, అమ్మ నాయన, పద్నాలుగు మంది ఉంటాం. అప్పుడు నేను కొట్టినప్పుడు ఎంత ముప్పై రూపాయలు కొందా, రాంగ్ రాంగ్ ఒక డెబ్బై రూపాయలు అయింది. ఇప్పుడైతే ఎక్కువైంది కానీ ఇప్పుడు పోతలేను పనికి, ఇంట్లోనే ఉంటున్నా.
ఇప్పుడు ఏం పని చేస్తున్నావే? ఇంట్లోనా? మరి ఎట్లా పైసలు ఎట్లనే మరి?
పింఛను వస్తారు రెండు వేలు, కోపిన బియ్యం, కోపిన బియ్యం వస్తాయి ఒక ఏడు కిలోలు.
రెండు వేలు. రెండు వేలు మరి నీకు సరిపోతాయా? రెండు వేలు ఇంట్లో ఇస్తావా నువ్వే తీసుకుంటావా?
ఇంట్లో ఎవరు లేరు, భార్యగా చనిపోయింది చాలా రోజుల. ఇక కొడుకు చనిపోయిండు, బిడ్డ ఉంది, పెళ్లి చేసిన, అక్క కొడుకు ఇచ్చిన, నేను ఒక్కనే ఉన్నా.
నువ్వు ఒక్కనువేనా ఇక? ఒక్కనువే. మరి రెండు వేలు సరిపోతాయా మరి నీకు?
సరిపోదంటే ఏం చేస్తాం మరి, ఉన్న తింటే లేకపోతే ఉన్నాను
ఓకే. ఇప్పుడు కంట్రోల్ బియ్యం వస్తే ఆ బియ్యంతో తింటున్నావు, రెండు వేలు చిల్లర ఖర్చులకు వాడుకుంటున్నావు అంతేనా?
అంతే.
మరి ఆయన పింఛన్ ఎక్కువ ఇస్తా అని చెప్పే కదా రేవంత్ రెడ్డి.
ఇయ్యలేదు, ఇయ్యలేదు.
ఇవ్వలేదు. ఎంత ఇస్తా అని చెప్పిండేనా?
నాలుగు వేలు
నాలుగు వేలు. మరి అడుగుతుర్రా మరి మీరు ఇస్తాను కదా అని?
అంటూనే ఉంటారు. ఎవరు ఎవరు ఆడతారు ఆయన, ఏడ ఉంటాడు ఆయన ఆడతాడు.
అంతే. లోకల్ లీడర్లు ఉంటారు కదా, కండువాలు వేసుకొని తిరుగుతారు కదా.
ఉన్నారు వాళ్ళు, మనం అడుగుతాం, చెప్తాం, అడుగుతాం మళ్ళీ వాళ్ళు అడిగితే ఇస్తారు ఇస్తారు అంటారు.
ఎవ ఎవరు గెలుస్తారంటే ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, మూడు నెలలు వస్తాయంట, ఏ పార్టీ గెలవాలి?
చెప్పలేము కదా మనం,
నువ్వేమనుకుంటావు, కాంగ్రెస్ bjp brs?
ఏదైనా చేస్తాం కానీ మరి ఏం చెప్పలేము కదా, చేస్తాం మనం.
అంటే పైసల మీద ఉంటుందా?
పైసలు వచ్చినా ఒక ఉంటుంది కదా, మనం వేస్తాం ఎవరికో.
అంతే. ఎవరెవరు పోటీ చేస్తారంటే పేర్లు వినిపిస్తున్నాయా?
పేర్లు వినపెడతలేవు. అది ఉంటారే, అందరు నిలబడతారు కానీ ఎవరెవరు మనం అడుగుతాను.
అంతే. లోకల్ కదా.
లోకల్గా ఉండే ఉండేది ఇక్కడే గుంటూరులోనే ఉంటా.
ఎక్కడ ఓటు ఎక్కడ ఉందన్న?
కోటి నల్గొండలో, చిట్ట చిట్యాల మండలం,
నల్గొండలో. నల్గొండ నియోజకవర్గం కిందకి వస్తుంది.
నకిరేకల్ నియోజకవర్గం, వేముల వీరేష్.
నకిరేకల్ వేముల వీరేశమా? ఏం మారింది నకిరేకల్? ఏమైనా మారిందా ఈ రెండేళ్లలో?
ఎక్కడ ఏం మారలే, వీళ్ళు మాటలు తప్పించి ఏం పనులు ఏం లేవు.
అంతే.
మా ఊరే ఎగ్జాంపుల్ చిట్యాల మండలం నేరడ ఒక డబల్ రోడ్ వేస్తా అని చెప్పేసి సి ఎయిట్ మంత్స్ అవుతుంది ఆల్మోస్ట్ రోడే తవ్వి పెట్టేసారు. ఇది చిట్యాల నుండి ఉరుమడ్ల, అదే నేరడ నేరడ తల్లేల ఇదంతా రోడ్డు నల్గొండ వరకు తొమ్మిరు, ఎక్కడ రోడ్డు వేయలే, తొమ్మి పెట్టేసారు. జనాలకు ఎంత ఇబ్బంది తెలుసా?
ఏమంటున్నారు మరి వేముల వీరేశం ఏమంటున్నారు?
చేస్తామని చెప్పారు, అది చేస్తామన్న మాటలే తప్పించి ఏం లేవు. డబల్ రోడ్ అని చెప్పేసి మొత్తం రోడ్ మొత్తం మాగమాగం చేసేసారు. అది కొన్ని ఏళ్ళ నుంచి ప్రాబ్లమే ఉంది అట్లా.
ఉమ్. అందుబాటులో ఉంటాడా వేముల వీరేశం?
ఇది యూత్ ఒకటి, యూత్కు అందుబాటులో ఉంటుందని టాక్ అనేది అభివృద్ధిలో ఉండాలి కదా.
ఉమ్.
అభివృద్ధి మేజర్గా అభివృద్ధి ఎక్కడైతే ఊర్లో డెవలప్మెంట్ ఉంటే అది వాళ్ళు అందుబాటులో ఉన్నట్టు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఎక్కడో పై పైన యూత్కి ఏదో పది మందిని వేసుకొని ఎమ్మటి తిరగడం అది ఇది చేసుకుని చెప్పుడు మాటలు, అదే వాళ్ళు వీళ్ళు మాటలు చెప్పి వాళ్ళని ఎదిరి ప్రశ్నలు వేయడం తప్పించి ఏం లేవు ఆడ పెద్దగా.
ఉమ్. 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 ఇప్పుడు మళ్ళీ కేసీఆరే కావాలనుకుంటారా పబ్లిక్?
kcr అనేది పబ్లిక్ కొందరు ఉన్నారు, బట్ డెవలప్మెంట్ మేజరు.
ఉమ్. ఉమ్.
ఆయన kcr తిన్ ఏం తినడో తినలేదో తెలియదు, కొన్ని డెవలప్మెంట్స్ ఆపిస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
అంటే ఊర్లలో పింఛన్, వృద్ధులకు పింఛన్స్, కొన్ని కొన్ని డెవలప్మెంట్స్ వాస్తవానికి పంపించినాయి.
ఉమ్. ఉమ్.
ఆ కాస్త వీళ్ళు పెండింగ్ ఉన్న వర్క్స్ కూడా వీళ్ళని చేస్తే బెటర్.
ఉమ్.
ఇంకోటి హామీలు ఇచ్చారు, చాలా హామీస్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
హామీస్లో ఏం నెరవేరట్లేవు మేజర్గా.
ఉమ్.
అవి అవి నెరవేర్చి మళ్ళీ ఎలక్షన్లోకి వస్తే వీళ్ళే గెలుస్తారు.
ఉమ్. ఉమ్.
బట్ మా మాటలతోటి పనులు కావు.
ఆ. ఓకే, ఇప్పుడు ఎట్లుంటుందంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఏం పని మీద వచ్చారు మరి?
ఇక్కడ మేము మా ఇక్కడే మార్కెటింగ్ చేస్తాను నేను.
ఆ.
ఇక్కడే రూమ్ ఉన్నది గుంటూరులో.
ఆ. ఏమంటారు, ఇక్కడ కాంగ్రెస్ పైన వ్యతిరేకత వచ్చేసింది ఇక్కడ కూడా?
జనాలు ఫిఫ్టీ పర్సెంట్ ఉండరు.
ఉమ్.
ఎట్లా అంటే ఇప్పటి వరకు ఏంటంటే గవర్నమెంట్ ఇది చేస్తారు అది చేస్తారు అని చెప్తారు.
ఉమ్. ఉమ్.
ఇదే అన్న మనిషి ఓట్లకు డబ్బులకు అమ్ములు పోయి బిర్యానీ ప్యాకెట్లకు, మందు ప్యాకెట్లకు, అది అంటే డబ్బులు విచ్చలవిడిగా నాయకులు ఖర్చు పెడతారు, జనాలు తీసుకుంటారు.
ఉమ్. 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 ఉమ్.
ఎక్కడ చేస్తారు అనేది కూడా క్లారిటీ లేకుండా అయిపోతుంది.
ఉమ్. ఓకే.
అంటే మనిషిని క్యాండిడేట్ని చూడట్లేరు, అభివృద్ధిని చూడట్లేరు.
ఉమ్. ఉమ్.
ఈరోజు ఎన్ని డబ్బులు ఇచ్చారా, ఈరోజు పబ్బం గడిచిందా, అంతే.
ఉమ్. ఉమ్. అంతే.
తర్వాత ఎవరి పరిస్థితులు వారు ఏం మారట్లేదు.
ఉమ్.
డెవలప్మెంట్ మేజర్గా లేదు.
ఉమ్.
విద్యా వికాసం ఇవన్నీ ఉంటే, విద్యా వైద్యం అవన్నీ ఉంటే అన్ని విధాలుగా డెవలప్మెంట్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు గురుకులాల్లో చూడండి, గురుకులాల్లో డెవలప్మెంట్స్ లేదు.
ఉమ్.
kcr గురుకుల కొన్ని వేల గురుకులాలు ఓపెన్ చేసిండు.
ఉమ్.
ఇక్కడ ఇప్పుడు గురుకులాలు కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి.
ఉమ్.
పిల్లలు రోడ్డు మీదకి వస్తారు, మీరు కూడా చూస్తున్నారు.
అవును. ఉమ్.
విద్యా పైన కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టేసి పెడితే జాబులు కూడా మేజర్గా వస్తుంటాయి వాళ్ళకు.
ఉమ్. అవును. ఓకే. ఏం పేరండి పేరు?
నా పేరు వీరయ్య,
ఏం పని ఇది మనదేనా?
పంక్చర్ దుకాణం.
అవునా? రోజు నడుస్తా దందా నడుస్తా మంచిది?
రోజుకు మూడు వందలు నాలుగు వందలు వస్తాయి.
ఆ.
అప్పుడు ఉండగానే ఎక్కువ అయినాయి దుకాణాలు ఊళ్ళో.
ఆ. ఇప్పుడు కొంతమంది పంచర్ షాప్ వాళ్ళు ఇప్పుడు ఏదైనా ముళ్ళు గుచ్చుకుంటే లేకపోతే ఏదైనా మేకు గుచ్చుకుంటే తీసి ఇక్కడే వేస్తారంట కావాలని అట్లుంటుందా?
ఎవడో ఎవడో వేస్తా ఎవడో వేస్తారు కానీ మేము అయితే ఇంతవరకు లేదు.
ఆ. అట్లుండదా?
మాది ముప్పై ఏళ్ళ దుకాణం ఇది.
ఆ.
ఏ నడవకుండా అన్ని దుకాణాలు పడ్డాయి, నడవకుండా అయింది.
ఆ. ఆ. ఇప్పుడు ఎంత సంపాదించినావు మరి?
రోజుకు రెండు వందలు మూడు వందలు వస్తాయి అంతే.
ఆ. ఇప్పుడు దీని పేరు మీద ఎంత సంపాదించినావు ఇప్పటి వరకు?
ఏం లాభం తిండి ఆ, తిండి మాత్రం.
అంతే. ఇప్పుడు kcr పరిపాలన పదేళ్ళ పరిపాలన చూసినాం మనం.
ఆ,
ఇప్పుడు రేవంత్ వచ్చి రెండేళ్ళు అవుతుంది.
ఆ.
ఎట్లా ఎవరి పరిపాలన బాగుంది?
ఆ kcr ఆయనదే బాబు.
ఆయనదే. ఎందుకు ఏం చేసిండు? మీకేం చేసిండు kcr?
ఏదో చేసేకాడికి పంపించడం, అదో మంచిగానే చేశాడు.
ఇప్పుడు ఈ రెండేళ్లలో మీకేం చేయలేదా?
ఏం చేశాడు? ఇక ఒకటి కరెంట్ అయితే మాపు చేయించాడు. ఒకటి ఈ ఇల్లు, ఈ రేకుల ఇల్లు నాది. అయితే కరెంట్ అయితే మాపు చేపించాడు.
ఇంకేమీ లేదా? గ్యాస్కు ఇస్తున్నట్టు ఐదు వందల రూపాయలు
గ్యాస్ బరాబరే దిగుతున్నారు పైసలు.
అంతే.
ఏ వాళ్ళు ఏం తక్కువ చేసుకుంటలేరు, కరెక్టే.
ఈ రేవంత్ రెడ్డి కూడా కొంత టైం ఇవ్వాలి కదా మరి, రెండేళ్ళు అవుతుంది. ఆయన పదేళ్ళు చేసిండు, ఈయన రెండేళ్ళే కదా.
ఇక ఆయన చేస్తున్నాము కానీ ఇప్పుడైతే ఇక కరెంట్ బిల్ అయితే మాపైతే చేసేసారా.
ఓకే. ఇప్పుడు మళ్ళీ ఈ మూడు నెలల ఎలక్షన్లు వస్తాయంట కదా, జిహెచ్ఎంసీలో యాడ్ అయిందంట కదా మీ కుంట్లూరు, అవునా? ఎట్లుంటుంది మరి ఇప్పుడు ఈ ఎలక్షన్లలో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
ఏం చెప్పలేవే, చెప్పలే ఎట్లా చెప్తావు?
చెప్పలేము.
ఏది వచ్చేది చెప్పవు, ఎట్లా చెప్తావు?
చెప్పలేము. అంటే పైసలు ఎవరు ఎక్కువ ఇస్తారు అట్లుంటుందా?
ఏ అమ్మ పైసలు ఇవ్వాలి ఇస్తారే పోతే కానీ పని చేసేటోడు కావాలి. పని ఏది చేస్తాడో మంచి పని చేసేటోడు కావాలి. నీ అమ్మ పైసలు ఇవ్వాలంటే రెండు వేలు ఇస్తాడు, తింటివి పోతుంది.
చూస్తారా మరి పబ్లిక్ అంత ఆలోచిస్తారా? అంటే పని ఎవడు చేస్తాడు అన్నట్లు ఆలోచిస్తారా?
ఆలోచన చేయాలి, ఆలోచన చేసి చేయాలి.
అంతే. అన్న మీరన్నా ఏం పని చేస్తుంటారు?
నాకు ఓన్ బిజినెస్ ఉంది.
ఓన్ బిజినెస్. ఇప్పుడు ఇది జిహెచ్ఎంసీలో యాడ్ అయిందంట కదా కొత్త డివిజన్, అవునా?
అవును, యాభై ఎకర్లు అనుకుంటా.
సో ఎట్లుంటుంది ఇప్పుడు ఈ మూడు పార్టీలు కొంత ఫోకస్ చేస్తారు దీని మీద, అంటే టికెట్ మాకు కావాలి మాకు కావాలని తిరిగే అవకాశం ఉంటుంది కదా, ప్రయత్నం చేస్తారు.
మూడు ప్రధాన పార్టీలుగా టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, bjp కానీ చేస్తారు వాళ్ళు.
ఎట్లుంటానో ఒకవేళ ఎలక్షన్లు వస్తే ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది?
ఏ పార్టీ ప్రజల నాడు మనం చెప్పలేము.
అంటే మీరేమనుకుంటారు అని?
మేము అనుకునేది కాదు, గెలుచు కాదు కదా సార్. నేనేమనుకుంటున్నానే ప్రజల తీర్పు కాదు కదా.
మీ ఒపీనియన్ ఏమనుకుంటారు? ఏ పార్టీ అంటే ఇప్పుడు పదేళ్ళ kcr పరిపాలన, రెండేళ్ళ రేవంత్ పరిపాలన కూడా ఆలోచించే ఓటేసే అవకాశం ఉంటుంది కదా.
రేవంత్ పరిపాలన అంటే ఇక అందరు అన్నగతే ఉంది కానీ ఏది వస్తుందో మనం చెప్పలేం కదా. ప్రజల నాడు మనం ఎట్లా చెప్పగలం?
ఓకే. మరి పార్టీ టికెట్ ఎవరికి ఇస్తే బాగుంటుంది?
ఇక్కడ ఎవరు చేస్తున్నా మాకు కూడా ఐడియా లేదు. ఇంకా ఇప్పుడు పార్టీ అంత ఐడియా లేదబ్బా.
అంటే అడుగుతారా టికెట్ అడిగే వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా.
ఎవరు అడుగుతారు అనేది కూడా నాకు తెలియదు.
ఓకే. ఇప్పుడు కొంతమంది అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి జైపాల్ రెడ్డి ఏదో పేరు అంటా ఉన్నారు,
ఏ పస్మాల జైపాల్ రెడ్డి చెప్పలేము, ఉండొచ్చు మేబీ.
టీఆర్ఎస్ పార్టీ నుంచి.
కాంగ్రెస్ సీనియర్ నాయకుడే కదా
అవునవును. ఇప్పుడు ఈ కళ్యాణ్ ప్రభాకర్ రెడ్డికి టీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తే ఎట్లుంటుంది?
ఆయన, టీఆర్ఎస్ సీనియర్ నాయకులే, ఉండొచ్చు ఆయన కూడా మేబీ.
bjp నుంచి ఎవరు మరి?
తెలియదు నాకు అంత. bjp నుంచి ఎవరు మన కుంటూరులో చెప్పలేము ఎవరు ఉంటారు అనేది.
ఇప్పుడు brs కాంగ్రెస్ టైటే ఉంటుందా నాకు ఎలక్షన్లు వస్తే?
తప్పే ఉంటుంది.
అంటే ఉంటుంది. ఇప్పుడు ఎవరి పరిపాలన పెట్టాలన్నా kcr రేవంత్ రెడ్డి ఇద్దరి పరిపాలన చూసుకుంటే ఎవరి పరిపాలన బాగుంది అనిపిస్తుంది?
రైతు పరంగా చూస్తే kcr బెటర్ అనిపిస్తుంది రైతు పరంగా అయితే. ఇక మామూలుగా అయితే ఇక టీఆర్ఎస్ అయితే ఒక కాడికి న్యాయమే ఉండే అప్పుడు, రైతు బంధు అనేది అదే. కానీ కాంగ్రెస్ వచ్చినాక కొందరికి వచ్చినట్టు కొందరు రానట్టు.
ఇప్పుడు రేవంత్కు టైం ఇవ్వాల్సిన అవసరం ఉందా ఇంకా?
ఇంకేం టైం ఇస్తారు ఆయనకు?
ఇప్పుడు kcr పదేళ్ళు ఇచ్చినప్పుడు ఈయన కూడా ఉన్న ఐదేళ్ళని ఇవ్వాలి కానీ.
ఇస్తుండొచ్చు మేబీ. నేను ఏమంటున్నా, ప్రజలన ఏమంటున్నాను, రైతు పరంగా చూస్తే జర కాంగ్రెస్ జర డీలా వాడవచ్చు అని నా అభిప్రాయం.
ఉమ్. ఉమ్.
అంటే రైతు పరంగా మేబీ వేరే సంక్షేమ పథకాలు అంటే అది వేరు, ఇంకోటి హైడ్రా ఒకటి ఉండే కదా, జర మైనస్ ఉండొచ్చు జర.
ఓకే. ఉమ్, ఉమ్. ఓకే. ఈ రెండేళ్లలో ఈ కుంట్లూరు ఏమైనా మారిందా? మారినట్టు ఏమైనా అనిపిస్తుందా?
మేము చిన్నప్పుడు గట్టి ఉంది, ఇప్పుడు గట్టి ఉంది. కాదు కాదు వేసిన మానవుడు లేడు ఈ పదిహేను ఏళ్ళ నుంచి. గా పీసు ఈ సిమెంట్ రోడ్ ఆ బార్డర్ లెక్క, అది ఇండియా పాకిస్తాన్ లెక్క, మధ్యలో కాలువ లెక్క అయింది.
ఆ. ఆ.
చిన్న మాట మీరే చూడండి.
ఆ.
ఇక్కడ మూడు రోడ్లు ఉన్నాయి, ఈ రోడ్డు ఈ రోడ్డు ఆ రోడ్డు ఉంది.
ఆ.
గాయంత కాంట్రాక్టర్ ఎవరు ఏపీఏ లేక పేరు చూడు, ప్రజానాయకులు ఇంతమంది ఉండి దగ్గర టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది.
ఆ. ఆ.
దాన్ని బట్టి అర్థం చేస్తాం.
ఎలక్షన్ వస్తే ఆగం ఆగం చేస్తారు ఇక అందరు వచ్చి.
ఇంకా ఎలక్షన్ ఉన్న హడావిడి అందరు ఊర్లు ఉన్నట్టు ఈ ఊర్లో ఉంటుంది.
ఆ.
ఇంకా కొత్తగా హడావిడి ఏముంది?
పబ్లిక్ ఎవరు ఎక్కువ పైసలు ఇస్తే వాళ్ళకి అన్న ఆలోచనతో ఉన్నారా, మారిరా?
ఈ రోజు జనరేషన్ ఎట్లుందంటే ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు తీసుకుని వేసే నాయకునికి వేస్తారు తప్ప అంతే.
ఆలోచిస్తారు అట్లా.
ఇప్పుడు ఎంకై కాలం ఉండే నువ్వు అన్నావు డబ్బులు ఇస్తే ఎవరు అరే వానికి ఇచ్చి మనం ఎక్కడ డబ్బులు ఇచ్చిండు అతను గెలిపారని ఒక ఉదాహరణ ఇవ్వాలి.
ఆ. ఉమ్.
అట్లా లేదు, ప్రజలు చాలా ఆదాయిపోయారు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే సరే ఎవరు ఇచ్చినా సరే మనం ఎవరికైతే చేస్తే మంచి పనులు చేస్తాడో వాళ్ళకే వేస్తాం.
ఉమ్. ఓకే.
మేబీ ఇప్పుడు నువ్వు ఒక ఒక పర్సన్ వచ్చి ఐదు వేలు ఇచ్చిన ఐదు వేలు ఇచ్చిన మనిషికి వేస్తాడని గ్యారంటీ లేదు అది.
ఉమ్. ఓకే.